హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. Bigg Boss fame YouTuber Shanmukh Jaswanth arrest పక్కా ఆధారాలతో అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పోలీసుల అదుపులో Bigg Boss fame Shanmukh. Bigg Boss fame YouTuber Shanmukh Jaswanth, ఆయన సోదరుడు సంపత్ వినయ్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పెళ్లి విషయంలో మోసం చేశాడని సంపత్ వినయ్పై ఓ యువతి కేసు పెట్టగా అరెస్టు చేసేందుకు పోలీసులు హెచ్వైడిలోని అతడి ఇంటికి వెళ్లారు. ఈ క్రమంలో సోదాలు చేపట్టగా గంజాయి లభ్యమైంది. సంపత్ గంజాయి వాడినట్లు తేలిందని, షణ్ముఖ్ పాత్రపై విచారణ చేస్తున్నామని పోలీసులు తెలిపారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.